ఎప్పుడు దేవుని ముందుకొచ్చి దేవుని మాటలు వినగోరినా ఈ మనసు ఈరోజు నాతో దేవుడు ఏం మాట్లాడతాడో, నన్ను దిద్దుదా దిద్దుబాటు చేస్తాడో, సర్దుబాటు చేస్తాడో, ప్రోత్సహిస్తాడో, గద్దిస్తాడో, ఏం చెప్తాడో ఈరోజు నా తండ్రి నాకు అని ఆశ కలిగి దేవుని మాటలు విని అనుసరిస్తూ ఉంటే ఇంకా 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 మాట్లాడతాడండి.
దేవుని మాటలు వినగోరిన ఈ మనసు ఈరోజు నాతో దేవుడు ఏం మాట్లాడతాడో, దిద్దుదా దిద్దుబాటు చేస్తాడో, సర్దుబాటు చేస్తాడో, ప్రోత్సహిస్తాడో, గద్దిస్తాడో, చెప్తాడో ఈరోజు నా తండ్రి నాకు అని ఆశ కలిగి దేవుని మాటలు విని అనుసరిస్తా ఉంటే ఇంకా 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 మాట్లాడతాడండి.
మన మాట వినేవాడికి మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపించిద్ది, వినని వాడికి ఎప్పటికీ చెప్పబుద్ధి కాదు.
మన మాట వినేవాడికి మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపించింది, వినని వాడికి ఎప్పటికీ చెప్పబుద్ధి కాదు.
ప్రభు పాదాలు పట్టుకో, నాతో నువ్వు మాట్లాడయ్యా, నా పిల్ల చేష్టలు క్షమించు, నా తెలివి తక్కువతనం క్షమించు, నా అసమర్థతను క్షమించు ప్రభు, నా బలహీనతను అర్థం చేసుకో ప్రభు.
ప్రభు పాదాలు నాతో నువ్వు మాట్లాడయ్యా, నా పిల్ల చేష్టలు క్షమించు, నా తెలివి తక్కువతనం క్షమించు, నా అసమర్థతను క్షమించు, నా బలహీనతను అర్థం చేసుకో ప్రభు.
నీవు మాట్లాడటం మానేస్తే నాకు మనుగడెక్కడ ప్రభు?
నీవు మాట్లాడటం మానేస్తే నాకు మనుగడ ఎక్కడ
మయ్యగదు, నా మీద కోప్పడకయ్యా, అసహించుకోకయ్యా,
అయ్యా, నా మీద అసహించుకోకయ్యా,
సౌలును విసర్జించినట్టు విసర్జించకయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను నిర్మించటం మానేయొద్దు ప్రభు.
సౌలును విసర్జించినట్టు విసర్జించకయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటా, నిర్మించటం మానేయొద్దు ప్రభు.
సగం కట్టబడిన కట్టడంలాగా అసంపూర్ణంగా ఎందుకు ఎవరికి కొరగాకుండా
సగం కట్టబడిన కట్టడం లాగా అసంపూర్ణంగా ఎందుకు ఎవరికి కొరగాకుండా
అసంపూర్ణంగా కట్టబడినటువంటి ఇంటి వల్ల నన్ను ఉంచొద్దు ప్రభు.
అసంపూర్ణంగా కట్టబడినటువంటి ఇంటి వల్ల నన్ను ఉంచొద్దు ప్రభు.
సంపూర్ణమైన నిర్మాణం నాలో జరిగించు ప్రభు.
సంపూర్ణమైన నిర్మాణం నాలో జరిగించు.
నువ్వేం చేయాలనుకున్నావో, ఎలా చేయాలనుకున్నావో నన్ను అలా చేయి ప్రభు.
చేయాలనుకున్నావో, ఎలా చేయాలనుకున్నావో నన్ను అలా చేయి అనుకున్నావో నన్ను అలా చేయి.
నా మీద నీ పరిశుద్ధాత్మను అల్లాడించడం మాన్పొద్దు ప్రభు.
నా మీద పరిశుద్ధాత్మను అల్లాడించడం మాన్పొద్దు ప్రభు.
నన్ను అనుగ్రహించు తండ్రి, నీకు వందనాలు వందనాలు అంటూ ప్రాధేయపడదాం, ప్రార్థన చేద్దాం.
నన్ను అనుగ్రహించు తండ్రి. ప్రాధేయపడదాం, ప్రార్థన చేద్దాం.
ప్రతిదినం కొంత సమయం నాతో గడపమని దేవుడు నీకు చెప్పాడు.
ప్రతిదినం కొంత సమయం నాతో గడపమని దేవుడు నీకు చెప్పాడు.
ఆ ఆశ నీలో ఉందా?
ఆ ఆశ నీలో ఉందా?
వరుసగా ఏమేం చెప్పాడో చూడు.
వరుసగా ఏమేం చెప్పాడో చూడు.
ప్రతిదినం ఖచ్చితంగా కొంత సమయం నీవు నాతో గడపాలి, నాతో ఉండాలి నువ్వు అని దేవుడు కోరుకున్నాడు.
ప్రతిదినం ఖచ్చితంగా కొంత సమయం నీవు నాతో గడపాలి, నాతో ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు.
అది కలిగి ఉన్నావా?
అది కలిగి ఉన్నావా?
లోక సంబంధమైన దురాశలను విసర్జించి నా కొరకు ప్రత్యేకింపబడిన జీవితానుభవాన్ని సాధన చేయమన్నాడు.
లోక సంబంధమైన దురాశలను విసర్జించి నా కొరకు ప్రత్యేకింపబడిన జీవిత అనుభవాన్ని సాధన చేయమన్నాడు. సాధన చేయమన్నాడు.
మరి ఉందా?
మరి
నెరవేరుతుందా నీలో అది?
నెరవేరుతుందా నీలో అది?
లేకపోతే దేవుని మాటల్ని విసర్జించి లోకాన్ని స్వాగతించిన పరిస్థితి ఉందా?
లేకపోతే దేవుని మాటల్ని విసర్జించి లోకాన్ని స్వాగతించిన పరిస్థితి ఉందా?
ఇదే జరిగింది. దేవుని మాటల్ని విసర్జించి ఆయన విసర్జించమన్న లోకాన్ని చేర్చుకొని
దేవుని మాటల్ని విసర్జించి ఆయన విసర్జించమన్న లోకాన్ని చేర్చుకొని
దాని ఆశలను, ఇచ్చలను, దురాశలను నెరవేర్చుకున్నటకు సాధకం
దాని ఆశలను, ఇచ్చలను, దురాశలను నెరవేర్చుకున్నటకు సాధకం సాధకం చేసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది కదా.
చేసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది కదా.
వ్యభిచారునులారా, ఈ లోకముతో స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అన్నాడు.
వ్యభిచారులారా, ఈ లోకముతో స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అన్నాడు.
ఎవడైనా లోకముతో స్నేహము చేయగోరిన యెడల వాడు దేవునికి శత్రువగును అని రాయబడి ఉంది.
ఎవడైనా లోకముతో స్నేహము చేయగోరిన వాడు దేవునికి శత్రువగును అని రాయబడి.
తుచ్చమైన లోకాభిలాషలు, లోకస్తుల వేషాలు, నడవడి పోకడ మానేయమన్నాడు.
తుచ్చమైన లోకాభిలాష, లోకస్తుల వేషాలు, నడవడి పోకడ మానేయమన్నాడు.
నా కొరకు ప్రత్యేకింపబడిన జీవితాన్ని సాధన చేయండి, అనేకులకు దీవెనకరంగా, అనేకులకు వెలుగుగా మిమ్మల్ని నియమిస్తానని దేవుడు కోరుతుంటే
నా కొరకు ప్రత్యేకింపబడిన జీవితాన్ని సాధన చేయండి, అనేకులకు దీవెనకరంగా, అనేకులకు వెలుగుగా మిమ్మల్ని నియమిస్తానని దేవుడు కోరుతుంటే
దానిని లక్ష్య పెట్టని స్థితిలో ఉన్నావా?
దానిని లక్ష్య పెట్టని స్థితిలో ఉన్నావా?
ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈరోజు దేవుడిని అడుగు, ప్రభువా నాతో మాట్లాడుతున్నావు, నిజమే వినటానికి అలవాటు పడిపోయానయ్యా, ఏదో వినటం అయితే వింటున్నాను కానీ ఆచరణ విషయంలో సీరియస్గా తీసుకోవటం లేదు.
ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈరోజు దేవుడిని అడుగు, ప్రభువా నాతో మాట్లాడుతున్నావు, నిజమే వినటానికి అలవాటు పడిపోయానయ్యా, ఏదో వినటం అయితే వింటున్నాను కానీ ఆచరణ విషయంలో సీరియస్గా తీసుకో.
ఫలానా తప్పు నీలో ఉంది, దాన్ని ఒప్పుకొని విసర్జించు, ఆ విషయంలో దిద్దుబాటు చేసుకో, మరోసారి అలా చేయకుండా జాగ్రత్త పడని నువ్వు ఎన్నోసార్లు ఎత్తి చూపినా
ఫలానా తప్పు నీలో ఉంది, దాన్ని ఒప్పుకొని విసర్జించు, ఆ విషయంలో దిద్దుబాటు చేసుకో, మరోసారి అలా చేయకుండా జాగ్రత్త పడని నువ్వు ఎన్నోసార్లు ఎత్తి చూపినా
నీ మాటను వెనకకు త్రోసివేసి మళ్ళా మళ్ళా అదే తప్పులో కొనసాగుతున్నా.
నీ మాటను వెనకకు త్రోసివేసి మళ్ళా మళ్ళీ అదే తప్పులో కొనసాగుతుంది.
దయచేసి నన్ను క్షమించు ప్రభు, నన్ను మన్నించు.
దయచేసి నన్ను క్షమించు, నన్ను మన్నించు.
అంటే అందరం మారు మనసు పొందుదాం, మారు మనసు పొందుదాం, ప్రయత్నం చేద్దామండి.
అందరం మారు మనసు పొందుదాం, మారు మనసు పొందుదాం. ప్రయత్నం చేద్దామండి.
దేవుని మాట చొప్పున బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం.
దేవుని మాట చొప్పున బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం.
నువ్వు ప్రయత్నం చేయటానికి మొదలు పెడితే దేవుడు తన హస్తాన్ని నీకు అందించి ఆ ప్రయత్నంలో నువ్వు విజయం పొందేటట్టు నా దేవుడు చేస్తాడు.
ప్రయత్నం చేయడానికి మొదలు పెడితే దేవుడు తన హస్తాన్ని నీకు అందించి ఆ ప్రయత్నంలో నువ్వు విజయం పొందేటట్టు నా దేవుడు చేస్తాడు. నా దేవుడు చేస్తాడు.
మనం దేవుని మాట చొప్పున బ్రతకడానికి ప్రయత్నం కాదు,
దేవుని మాట చొప్పున బ్రతకడానికి ప్రయత్నం కాదు, ప్రయత్నం దేవుని మాట మీరడానికి ప్రయత్నం చేసే దరిద్రపు స్థితికి దిగజారిపోయి మేము చూసుకుందాం.
దేవుని మాటను మీరడానికి ప్రయత్నం చేసే దరిద్రగుట్టు స్థితికి దిగజారిపోయే మేము చూసుకుందాం. ఎక్కడి వాళ్ళు అక్కడ మోకాళ్ళలోని, ప్రభువా ఈవేళ నన్ను క్షమించాలి ప్రభువా, నువ్వు ఈ సంవత్సరాంతమందు నీ పాదాలు పట్టుకుంటున్నాను, నన్ను క్షమించాలి ప్రభువా, నన్ను మన్నించాలి ప్రభువా.
ఎక్కడి వాళ్ళు అక్కడ మోకాళ్ళలోని, ప్రభువా ఈవేళ నన్ను క్షమించాలి ప్రభువా, ఈ సంవత్సరాంతమందు నీ పాదాలు పట్టుకుంటున్నాను, నన్ను క్షమించాలి, నన్ను మన్నించాలి.
చాలా వచనాలు నేను దాటి కొన్ని తప్పులు చేశాను,
చాలా వచనాలు నేను దాటి కొన్ని తప్పులు చేశాను.
నీ మాటని నిర్లక్ష్యపరిచాను, సీరియస్గా తీసుకోలేదు, పెడచెవిన పెట్టాను.
నీ మాట నేను నిర్లక్ష్యపరిచాను, సీరియస్గా పెడచెవిన పెట్టాను పెడచెవిన పెట్టాను.
నన్ను క్షమించు ప్రభువా, నన్ను మన్నించు తండ్రి.
నన్ను క్షమించు ప్రభు, నన్ను మన్నించు.
ఈ నీ మాట చొప్పున ప్రయాణం చేయటానికి నడుం కడుతున్నాను ప్రభు, నన్ను బలపరచు.
నీ మాట చొప్పున ప్రయాణం చేయడానికి నన్ను కడుతున్నాను ప్రభు, నన్ను బలపరచు.
దేవా, నన్ను చెయ్యి విడువద్దయ్యా,
దేవా, నన్ను చెయ్యి విడువద్దయ్యా,
నాతో మాట్లాడటం మానేయొద్దయ్యా,
నాతో మాట్లాడటం మానేయొద్దయ్యా,
నన్ను దర్శించటం మానేయొద్దు ప్రభు, నాకు నీ ప్రత్యక్షత ఇవ్వటం మానొద్దు ప్రభు, ప్లీజ్.
నన్ను దర్శించటం మానేయొద్దు ప్రభు, ప్రత్యక్షత ఇవ్వటం మానొద్దు ప్రభు, ప్లీజ్.
నేను ఒప్పుకుంటున్నా ప్రభు, కొన్ని మాటలు మీరాను.
కొన్ని మాటలు మీరే.